సరే తెలియచెప్పడం జరుగుతుంది. మొదట్లో ముఖ్యంగా మన వాతావరణం ఏర్పడిన తర్వాతనే తిరిగి మరి వాళ్ళ నివాసానికి వాళ్ళు మన కోసం పనిచేసేటువంటి ముఖ్యమంత్రి గారు మనకి లభించడం అనేది మన అందరికీ ఈరోజు మీకు అందరికీ గారు ఈరోజు మన గ్రామ సభ చేశారు. వాటిని ఆహ్వానిస్తున్నాం. మన గౌరవ శాసనసభ్యుల వారు కలెక్టర్ గారిని.
శాసనసభ్యులు డాక్టర్ పాశం సునీల్ కుమార్ గారికి, అట్లాగే జిల్లా కలెక్టర్ గౌరవనీయులు గూడూరు సబ్ కలెక్టర్ గారికి, వేదిక మీద ఉన్నటువంటి ఇతర ప్రజాప్రతినిధులకు, ఇక్కడికి వచ్చేసినటువంటి మనం 2.5 లక్షల ఎకరంగా మనం చూసినట్టయితే ఒక 3 రకాలు బీపీటీ, అట్లాగే ఎన్ఎల్ఆర్.
సార్, మీకోసం కలెక్టర్ గారు మా ఊర్లో దగ్గర దాదాపు 300 ఎకరాలు గవర్నమెంట్ ల్యాండ్ ప్రజలు చేసుకుంటా ఉన్నారు. వాళ్ళకు ఒక్కరికి కూడా కనీసం ఆన్లైన్లో కూడా లేకుండా ఉంది. అది మీరు కలెక్టర్ గారిని కోరుతున్నది ఏంటంటే వాళ్ళందరికీ కూడా 300 ఎకరాలకు అందరూ ఒక్కొక్కరికి ఒక్కొక్క ఎకరాలు ఉంది, వాళ్ళకి పట్టాలు ఇవ్వాల్సిందిగా కోరుతున్నాం సార్. ఈ గ్రామానికి గవర్నమెంట్ ల్యాండ్లో నుంచి వాళ్ళ పొలంలో నుంచి కూడా ఇసుక తోలుకుంటుంటే ఒక్క ట్రక్కు ఇసుక తోలుకుంటుండే కానీ ఈ విలేజ్ పోలీసులు వచ్చి వాళ్ళు ఆఫ్ చేయడం, అంటే పశువులు కట్టుకుంటూ తోలుకుంటున్నా కానీ వాళ్ళు వచ్చి ఆఫ్ చేయడం, ఈ విధంగా చేస్తున్నారు. దాన్ని ఎంఆర్ఓ గారు కావచ్చు, మీరు కలెక్టర్ గారు ముందరనే చెప్తున్నాను, మీరు ఖండించాల్సిందిగా నేను కోరుతున్నాను సార్. అదొకటి. మాకు ఇక్కడ మేము నిద్రలేస్తే ఒక రోడ్డు ఉంది మాకు. ఆ రోడ్డు చెరువు కట్టకు పోయే రోడ్డు. మా పశువులు కావచ్చు, గొర్రెలు కావచ్చు, మేకలు కావచ్చు, మేమందరం కూడా ఒకే బావాలి. దానికి ఒక బ్రిడ్జిగా మా ఎమ్మెల్యే గారిని కోరుతున్నాము. ఆ రోడ్డుని మాకు శాంక్షన్ చేయాల్సిందిగా కోరుతున్నాం. కాస్ట్ దాన్ని.
ఇది మంచి ప్రభుత్వం అనే ఒక ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వచ్చేసినటువంటి గూడూరు శాసనసభ్యులు గారికి, జిల్లా కలెక్టర్ గారికి, అదేవిధంగా ఆర్డీఓ గారికి అందరికీ ప్రత్యేక కృతజ్ఞతలు. అయితే ఈరోజు ఈ వేదిక మీద మేము మా గ్రామం తరపున ముఖ్యంగా విన్నపించుకునేది, సర్పంచ్ ద్వారా కూడా ఈరోజు ఎమ్మెల్యే గారికి ఒక మేము అర్జీ ఇవ్వడం జరిగింది. సార్, ఇక్కడ గిరిజన కాలనీ అలీపురం అని చివర్లో ఉన్నాయి. అక్కడ వాటర్ బోర్ వాటర్ వేస్తే బోర్ పడదు కాబట్టి అది డెడ్ ఎండ్ లో ఉన్నందువల్ల ఇక్కడ చివరన వచ్చేసి వాటర్ ట్యాంక్ ఉంది సార్. ఇక్కడ వదిలితే ఆ చివరకు పోదు, మెయిన్ విలేజ్ లో ఉండే వాళ్ళకి అందరికి వెళ్ళిపోద్ది. మనం ఎక్కడి నుంచి పైప్ లైన్ వేసినా కూడా సపరేట్ సపరేట్ గా వేసినా కూడా అక్కడికి వెళ్ళడం లేదు. ఒక 10 నిమిషాలు వాటర్ వస్తుంది సార్, తర్వాత రాదు. దయచేసి మాకు మేము ఇప్పుడైతే మీకు అర్జీ ఇచ్చిన్నాము, తప్పనిసరిగా అక్కడ ఆ ఎస్సీ ఎస్టీ కాలనీ దగ్గర ఒక ఓవర్ హెడ్ ట్యాంక్ కట్టి అక్కడ కానీ సప్లై చేస్తే ఆ రెండు గిరిజన కాలనీ అల్లీపురంకి సబ్జెక్ట్ గా ఎప్పుడు కూడా వాటర్ ఉంటుంది సార్. తప్పనిసరిగా దాన్ని మీరు చేస్తారని చాలా కూడా చేస్తున్నారు. కంపల్సరీగా తప్పకుండా అదే కదా ఈరోజు మా ఊరికి కలెక్టర్ గారు కూడా వచ్చారు కాబట్టి ఈ వాటర్ సమస్య అనేది ప్రతి సంవత్సరం బాగా ఇబ్బంది పడుతున్నారు సార్. ఉన్నోళ్ళైతే ఎక్కడి నుంచైనా ట్యాంకర్తో తోలుకుంటారు, అందరూ గిరిజనులు అక్కడ ఉండేవాళ్ళు. కాబట్టి కంపల్సరీగా మాకు ఆ వాటర్ ట్యాంక్ కట్టి ఆ యొక్క ఎస్సీ ఎస్టీ కాలనీకి కంపల్సరీగా ఓవర్ హెడ్ ట్యాంక్ ఏర్పాటు చేస్తారని మీ యొక్క ఘనత మర్చిపోమని. నెల్లూరుకి వెళ్ళాల్సింటే మెడికల్ పరంగా పోర్టు మీద సార్. గతంలో మేము మా పెద్దోళ్ళు మేము చిన్నపిల్లకాయలప్పుడు కూడా ఆ పోర్టు లేనప్పుడు చిన్న పడవల్లో నాటు పడవల్లో 5 రూపాయలు ఇచ్చుకొని ఆ దారిలో పోయేవాళ్ళం. సో ఇప్పుడు ఆదాని పోర్టు ఇవన్నీ వచ్చి చేరిపోయి అక్కడ ఒక బ్రిడ్జి వేసుకొని మేము తీర ప్రాంతంలో ఆ దారిని పోవాలంటే నువ్వు ఎక్కడి నుంచి వస్తున్నావు, నువ్వు పర్మిషన్ తెచ్చుకో, అక్కడెక్కడికో పోయి రా అని నిజంగా ప్రజాప్రతినిధులు కూడా లాస్ట్కి మమ్మల్ని వెళ్ళనిచ్చే పరిస్థితి లేదు సార్. కాబట్టి మీరు కలెక్టర్ గారు వచ్చారు కాబట్టి ఈరోజు ఆ పోర్టు వారిని మాకున్న రహదారి అది వాళ్ళతో దయచేసి మమ్మల్ని అందరినీ కూడా మా తీర ప్రాంతాలందరూ ఈ సుమారు ఈ 10 కిలోమీటర్లు 12 కిలోమీటర్లు అంగల్పాటు, చింతవరం, రామారెడ్డిపాలెం, ఏరూరు ఈ విలేజెస్ అంతా ఎప్పుడైనా ఏ టైంలో అయినా మేము ఆ దారిన నెల్లూరుకి వెళ్ళేదానికి వచ్చేదానికి ఒక అవకాశం కల్పించాలని కలెక్టర్ గారికి అదేవిధంగా ఎమ్మెల్యే గారికి మేము విన్నవించుకుంటున్నాం. అదేవిధంగా సార్, ఇళ్ళకి మట్టి తోలుకోవాలంటే ఇంతకుముందు శ్రీనివాసులు గారు చెప్పినట్టు నిజంగా కట్టుముట్టకు మట్టి తోలుకోవాలంటే మట్టి ఎత్తుకొని రోడ్డు ఎక్కితే వాడు వచ్చి తాళాలు పెరుకుంటారు సార్. అదేవిధంగా ఎక్కడి నుంచో అమ్ముకునేవాడు వాడు మాత్రం గవర్నమెంట్ ల్యాండ్ కాదు, ఫారెస్ట్ కాదు, వాడు రేత్రి పొగులు టిప్పర్లు కొట్టుకుని అది 40 టన్నుల 50 టన్నుల వాడు శ్మశానాలు చేసిపోతున్నాడు. కానీ వాడినైతే ఎవడు ఆపేది ఉండదు సార్. మా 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 గ్రామాల్లో మాత్రం దీన్ని చాలా ఇబ్బంది పడుతున్నాం సార్. ఇళ్ళకి మట్టి దొరకడానికి మాకు ఈ అవకాశం మాత్రం ఖచ్చితంగా కల్పిస్తారని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ వాళ్ళు ఈ పంట చేయమని చెప్పి నాకు చెప్తున్నారు. అది ఎలిజిబిలిటీ కావట్లేదు సార్ దాన్ని.
మా ప్రాంతంలో చాలా సమస్యలు ఉన్నాయి. సునీల్ గారు చాలా ఓపికగా ఒక చిన్న పేదవాడు పోయినా కూడా విని చాలా సత్వరంగా సమస్యలు పరిష్కారం చేస్తున్నారు. అట్లానే నేను ఎలక్షన్ సమయంలో కూడా ఈ గ్రామంలో ఉండేటువంటి 7-8 గ్రామాలకు సంబంధించి చెన్నాయి మడుగు ఏలూరు కూడా చాలా నష్టం కలిగిస్తుంది. నేను ఏలూరు రైతునే, పక్క ఊరు మాది. ఈ యొక్క చెన్నాయి మడుగు అనేటువంటి నీళ్లు మురుగునీరు పోయేటువంటి అవకాశంలో చాలా కూడిపోయింది. గొల్లవోలు, కాకవారిపాలెం, చింతవరం, కొత్తపాలెం, ఏరూరు, మొన్నవోలు ఈ గ్రామాలన్నిటికీ కూడా ఈ ఏరూరు మీద నీళ్లు వెళ్ళాలి. వేటికి ఇందాక శ్రీనివాసులు గారు చెప్పారు. అవి సత్వరంగా వాటిని బాగు చేస్తే మాలాంటి రైతులు చాలా ఇబ్బంది పడిపోతున్న సమయానికి నారు వేసుకోలేక, నారు పోసుకోలేక, అట్లానే ఆక్వా రైతులు, ఈ ఊళ్ళో ఆక్వా రైతులు ఎక్కువ, వాళ్ళు చాలా నష్టపోతున్నారు మా మిత్రులు. కాబట్టి దీన్ని సత్వరంగా చాలా అమౌంట్ అవుతుంది దానికి కలెక్టర్ గారు చేయించి, అలానే శాసనసభ్యులు గారు ఈ యొక్క కార్యక్రమాన్ని చేస్తే మాకు ఈ మురుగునీరు పోయే అవకాశం ఈ ఏలూరు మీద వెళ్ళాలి ఏటికి. ఆ కార్యక్రమాన్ని పూర్తి చేసి మీ యొక్క ఘనతను చాటుకోవాల్సిందిగా కోరుతున్నాం. అట్లానే నీటి వనరులు మాకు ఇసుక ప్రాంతం ఇదంతా మా గ్రామాలే. ఆ ఇసుక ప్రాంతంలో ఈ సిలికా మైన్స్ చేయటం వల్ల నీళ్ళన్నీ కూడా సముద్రం వైపు వెళ్ళిపోతున్నాయి. ఒక భారతదేశంలో మా చిల్లకూరు మండలంలో ఉండేటువంటి నీటి వ్యవస్థ చాలా గొప్పది. ఈ అందువల్ల సర్వే చేశారు ఢిల్లీ నుంచి కూడా. ఈ యొక్క చర్చలు వచ్చిన రోజుల్లో ఇక్కడ వద్దు, ఈ పెట్టకూడదు, ఈ యొక్క ప్రాంతంలో పెడితే చాలా వైవిధ్యమైనటువంటి ప్రాంతం ఇది. ఈ నీటి వనరులు కోల్పోతే ఇక్కడ ప్రజలు కానీ ప్లస్ ప్రకృతి పరంగా మొన్న చూసిన విజయవాడలో అటువంటి అవకాశాలు సముద్రం ఉప్పెనలు వస్తే ఈ ఇసుకంతా కూడా ఎప్పుడో ఏర్పడింది, సముద్రం నుంచి మెట్టకొచ్చింది. ఈ దీన్ని ఎత్తేస్తే చివరికి రైతులు కానీ, మానవ మనుగడ కానీ, జీవరాశి మనుగడ కానీ చాలా దెబ్బతింటుందని చాలా మంది సర్వే చేశారు. ఇప్పుడు కూడా చెప్తూనే ఉన్నారు. కాబట్టి ఈ సిలికా మైన్స్ ఇంకనైనా ఆపి రైతులకి ఇక్కడ ఉండేటువంటి పొలం వాళ్ళు మేము చెప్పారు, మీరు ఇచ్చినటువంటి చంద్రబాబు నాయుడు గారు 2004లో నేను తెలుగుదేశం ప్రభుత్వంలో ఫస్ట్ ప్రాంతంలో ఈ ప్రాంతంలో నేను డ్రిప్ ఇరిగేషన్ తీసుకున్నాను. అప్పటి నుంచి కూడా విరివిగా నన్ను చూసి చాలా రైతులు ఈ యొక్క డ్రిప్ ఇరిగేషన్ చాలా అభివృద్ధి చెందింది. కాబట్టి ఇంకో ఉన్న ప్రాంతాన్నైనా సరే కాపాడుకునేటువంటి అవకాశాన్ని గవర్నమెంట్ వారు, అలానే ప్రజలు కూడా అవేర్నెస్ కావాలి. ప్రజలు మనకెందుకు మనకెందుకు అనుకుంటున్నారు. అటువంటి అవకాశాన్ని మనం కూడా చాలా కాపాడుకోవాలి. ఈ భూమి, నీరు, ఈ యొక్క పంచభూతాలను మనం రక్షించుకోకపోతే చివరికి మన మానవ మనుగడ చాలా ప్రశ్నార్థకంగా అవుతుంది. కాబట్టి ఆ ఉండేటువంటి పొలం అంటే గవర్నమెంట్ అంతా కూడా ఇసుక మైన్స్, ఆ నీటి వనరులను పోనీయకుండా ఏదో మాకు ఎక్కడి నుంచో సోమశిల నుంచి ఒక పైప్ లైన్ వేస్తున్నారు, రైతులు నీళ్ళు ఇస్తున్నామని. అది చాలా వేస్ట్, ఇవ్వలేరు. ఎందుకంటే వర్షం పడితే నదులకు నీళ్లు వస్తే డ్యాములు నిండితేనే మాకు ఇవ్వగలరు. అవసరం లేదు మాకు. మాకు ప్రకృతి వరం ఒక 15 10 పదులు వర్షం పడ్డా కూడా మాకు ఆ రిజర్వాయర్ అయిపోతుంది మా ఇసుక నేల. కాబట్టి దాని చుట్టూరు కూడా ఉండేటువంటి ఫారెస్ట్ కానీ ఈ పొలం చుట్టూరు కానీ ఇకనైనా సరే ఒక గట్టు ఏర్పాటు చేస్తే నీళ్లు వెళ్ళకుండా పొలానికి నీళ్లు ఏర్పడతాయి. అలానే ప్రకృతిని రక్షించడం. రెండోది ఈ యొక్క మాగాణిలో ఉండేటువంటి మురుగునీరు కల్పించండి. ఆక్వా రైతులు చాలా నష్టపోయినారు, చాలా నష్టపోయినారు. పోయిన సంవత్సరం రైతులు రక్షించండి. మీ యొక్క ఘనతని ఆ యొక్క చెప్పుకోవాల్సిందిగా ప్రార్థిస్తూ కలెక్టర్ గారికి, ఎమ్మెల్యే గారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ గ్రామంలో
వరదలు వస్తే నీళ్లు తగ్గని పరిస్థితి సార్, ఎందుకంటే ఫ్లో లేదు అక్కడ.
పెద్ద మనుషులు
ఉన్నా ఎందుకు చెప్తున్నానంటే నేను గెలిచిన పోయింది. గత ప్రభుత్వం వాళ్ళు అప్పటికప్పుడు శాంక్షన్ ఇస్తామని మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం సార్. అట్లాగే తల్లి కొత్తగా మనకు మంచి ఐఏఎస్ అధికారి మా సర్పంచ్ గారికి నమస్కారాలు. అలాగే మా జెడ్పీటీసీ గారికి, మా ఎంపీటీసీ గారికి, వేదిక అటువంటి అధికారులు మీ అందరికీ తెలుసు. ఇది మంచి ప్రభుత్వం అంటే పెద్దలు చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, పైన మోడీ గారి సహాయ సహకారాలతో ఈరోజు ఎన్డీఏ గవర్నమెంట్ ఏర్పడింది. ఏర్పడిన తర్వాత 100 రోజుల పరిపాలన ఏ విధంగా ఉందో ఒకసారి మీ అందరికీ చెప్పాల్సినటువంటి బాధ్యత ఇక్కడ అధికారుల మీద ఉంది, శాసనసభ్యుడిగా నా పైన ఉంది. అందుకనే ఇది మంచి ప్రభుత్వం అనేటువంటి ఒక టైటిల్ పెట్టి మన నాయకులు ముఖ్యమంత్రి గారు మీ దగ్గరికి పంపించారు. అందరూ కూడా చెప్పారు. ముఖ్యంగా వ్యవసాయ మా జేడీ గారు బ్రహ్మాండంగా చెప్పారు ఏ విధంగా ఉపయోగించుకోవచ్చో. అలాగే పెద్దలందరూ కూడా ఏమేం చేశారో కూడా చెప్పారు. అయితే నేను చెప్పేది ఒకటే అమ్మా, చంద్రబాబు నాయుడు గారు గెలిచిన తర్వాత 3000 పెన్షన్ని 4000 చేస్తా అన్నాడు. చేసేలా చేయలేదమ్మా. చెప్పినంత 3 నెలలు లేట్ అని చెప్పి ఇంకొక 3000 కలిసి మొదటి నెలలోనే 7000 రూపాయలు పెన్షన్ ఇచ్చేటువంటి ముఖ్యమంత్రి ఉన్నారంటే అది ఒక నారా చంద్రబాబు నాయుడు గారు అని చెప్పి మేము ధైర్యంగా చెప్తున్నాం అమ్మా. అట్లాగే 1వ తేదీ కల్లా వాలంటీర్ లేకపోతే పెన్షన్ పంచలేదు ఈ గవర్నమెంట్ అని చెప్పి ప్రతిపక్షాలు అంటున్నా. మేము అంటే బాబు గారు ముఖ్యంగా జిల్లా కలెక్టర్ గారితో, అలాగే కింది స్థాయి సచివాలయ ఉద్యోగస్తులతో, రెవెన్యూ సంబంధించిన విఆర్ఓతో కలిసి 30వ తేదీ ఒకటి అయిపోవడం 1వ తేదీ కల్లా ఉదయాన్న 6 గంటలకు 5 గంటలకి మీ చేతుల్లో పెన్షన్ పెట్టినటువంటి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు అని చెప్పి మీకు తెలియజేస్తాం తల్లులారా.
అట్లాగే మా ఉద్యోగస్తున్నారు పైన చాలా మంది. గత గవర్నమెంట్ లో మీకు జీతాలు ఎప్పుడు వస్తున్నాయో మీకు తెలియాల. కానీ ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత, ఎన్డీఏ గవర్నమెంట్ వచ్చిన తర్వాత 1వ తేదీ కల్లా మీ అకౌంట్లో జీతాలు పడుతున్నాయా లేదో మీరే చెప్పాలా, మేము చెప్పడం కాదు, ఉద్యోగస్తులందరూ కూడా తెలియజేస్తున్నా. అట్లాగే తల్లి, ఈరోజు ఈ గూడూరు నియోజకవర్గంలో నన్ను రెండోసారి శాసనసభ్యుడిగా గెలిపించినటువంటి మీ అందరూ కూడా చేతులెత్తి నమస్కారాలు తెలియజేస్తున్నానమ్మా. మీ అందరి దయ వల్ల నేను గెలిచా. నేను మళ్ళీ చెప్తున్నా, గొప్ప వాళ్ళు ఎవరు నాకు సాయం చేయలే, నా పేదవాళ్ళే సాయం చేశారు. నేను ఎవరికైనా జవాబుదారి అంటే మీకే జవాబుదారి, పెద్దవాళ్ళకి కాదు, కోటీశ్వరులకు కాదు, పేదవాళ్ళకి నేను జవాబుదారి అని చెప్పి మరొకసారి తెలియజేస్తున్నా. అట్లాగే అమ్మా, ఈ యొక్క 100 రోజుల గవర్నమెంట్లో మొన్న మీకు తెలుసు విజయవాడలో ఏ విధంగా వరదలు వచ్చాయి, ఏ విధంగా ఆస్తి నష్టం జరిగిందో మీకు తెలుసు. గౌరవ ముఖ్యమంత్రి గారు 10 రోజులు అక్కడ జిల్లా కలెక్టర్ గారి ఆఫీసులో బస్సులోనే ఉంటూ 10 రోజులు అక్కడే ఉంటూ మొత్తం సమస్య తీరేంత వరకు కూడా పేద ప్రజలకు ఇచ్చినటువంటి కోఆపరేషను గతంలో ఏ ముఖ్యమంత్రి లేదు తల్లి. లేదో మన టైం, మనం ఎప్పుడు గెలిచినా గతంలో వచ్చినప్పుడు ఒక తుఫాను, ఇప్పుడు గెలిచినప్పుడు ఇంకో తుఫాను అయినప్పటికీ సమర్థవంతంగా ఎదుర్కొని ప్రతి ఇంటికి నీళ్లు వచ్చిన ప్రతి ఇంటికి కూడా 25,000 రూపాయలు ఇస్తున్నాడమ్మా విజయవాడ చంద్రబాబు నాయుడు గారు. నేను తెలియజేస్తున్నా. చరిత్రలో 25,000 ఎప్పుడు ఇయ్యరు. మనకిస్తే 2,000 5,000 తప్ప ఎప్పుడు కూడా మనకి ఇచ్చిన దాఖలాలు లేవు. కానీ చంద్రబాబు నాయుడు గారు అక్కడ ఫస్ట్ ఫ్లోర్ లో నీళ్లు వచ్చిన వాళ్ళకి, సెకండ్ ఫ్లోర్ లో నీళ్లు వచ్చిన వాళ్ళకి ప్రతి ఇంటికి కూడా 25,000 రూపాయలు ఇస్తున్నారు. అలాగే వాహనాలు, స్కూటర్లు చెడిపోయా దాన్ని కూడా రిపేర్ చేసే కార్యక్రమం చేస్తున్నారు. చిన్న చిన్న ఇండస్ట్రీ అందరికీ భక్తి. ఆయన ఒకసారి తిరుమలకి వెళ్ళి చూస్తే చాలు మా జన్మ ధనం అనేటువంటి పరిస్థితిలో ఆ తిరుమల లడ్డులో కల్తీ ఆలోచించిన బాగా. దాంట్లో గొడ్డు సంబంధించినటువంటి కొవ్వు, పందికి సంబంధించినటువంటి కొవ్వు, చేపకి సంబంధించినటువంటి అది మొత్తం కలిపి ఆ యొక్క లడ్డును తయారు చేసి మన 5 సంవత్సరాల్లో తిని లడ్డు ఏంటంటే ఈ లడ్డమ్మ. ఆలోచించండి. ఎందుకంటే ఎంత నీచాతి నీచంగా ఏ గవర్నమెంట్ పరిపాలించలేదు తల్లి. లడ్డులో కూడా ఒక స్వచ్ఛమైనటువంటి లడ్డు, ఒక భక్తులకి ప్రియప్రదమైన లడ్డును కూడా ఈరోజు ఆ విధంగా చేశారంటే ఇంకా ఆ గవర్నమెంట్ లో ఏమేం జరిగిందో ఆలోచించుకోమని చెప్పి మీ అందరికీ కూడా తెలియజేస్తున్నా. ఇదంతా అపచారం, ఆలోచించండి. దీనికంతా భగవంతుడు శిక్ష ఖచ్చితంగా విధిస్తారు చేస్తుంటే మాత్రం, దాంట్లో రెండో మాట లేదని చెప్పి నేను తెలియజేస్తున్నా. అట్లాగే ముఖ్యంగా గతంలో నేను శాసనసభ్యుడిగా ఉన్నప్పుడు ఈ ఏరూరులో ఉన్నటువంటి ఎస్టీ కాలనీలన్నిటి కూడా సిమెంట్ రోడ్డు ఏమైనా వేశారంటే అది చంద్రబాబు నాయుడు గారు, ఇక్కడ సునీల్ కుమార్ తప్ప ఇంకెవరు వేయలేదని చెప్పి ధైర్యంగా చెప్తున్నా. ఈ ఊర్లో ఏ రోడ్డు పడినా నేను ఉన్నప్పుడు వేసిన రోడ్డు గత 5 సంవత్సరాల ముందు ఎవరు కూడా ఒక్క రోడ్డు కూడా వేసిన పరిస్థితి లేదమ్మా. అట్లాగే ముఖ్యంగా తల్లి మీ అందరూ కూడా ఇళ్ళు 4 లక్షలు అమ్మ పెంచాడు ఇల్లు చంద్రబాబు నాయుడు గారు. మీకు ఇచ్చే ఇల్లు 4 లక్షలు ప్లస్ పొదుపు లక్ష్యం నుంచి ఒక 30,000, 4,30,000కి ప్రతి ఒక్కరికి ఇల్లు ఇస్తారయ్యా. అట్లాగే ఇంటి జాగా కావాలంటే 3 సెంట్లు అంటే 18 అంకణాల 18 ముక్కాల అంకణం మీ అందరికీ. మొన్నట్లాగా పెళ్ళైతే భర్త బయట భార్య లోపల ఉండే ఇల్లు కాదు, మన జగనన్న కాలనీ కాదు, మళ్ళీ గవర్నమెంట్ సంబంధించినటువంటి ఇల్లు. కాబట్టి మీకు 18 అంకణాల పైన మీకు స్థలం ఇచ్చి 4,30,000 రూపాయలు మోడీ గారి సహాయ సహకారాలతో చంద్రబాబు నాయుడు గారు మీకు ఇస్తారని చెప్పి నేను తెలియజేస్తున్నానమ్మా. ఏమ్మా సంతోషమా కదా? ఎవరు ఏ ముఖ్యమంత్రి చేయని పని ఒక చంద్రబాబు నాయుడు గారు తప్ప అని చెప్పి తెలియజేస్తున్నారు. కలెక్టర్ గారు కూడా చెప్పారు, ఆయన నోట్ చేసుకున్నారు. అట్లాగే ముఖ్యంగా చెన్నై సంబంధించినటువంటి ఒక కాలువ గురించి చెప్పారు. అది ఖచ్చితంగా మా జిల్లా కలెక్టర్ గారి దృష్టికి వెళ్ళి అది చేసేదానికి మేము కూడా సహాయపడతామని చెప్పి నేను తెలియజేస్తున్నా. అట్లాగే మట్టి ఇసుక గురించి చెప్పారు, అది కలెక్టర్ గారే చెప్తారు. నేను చెప్తే రాజకీయం అవుతుంది, కానీ అది ఏ విధంగా చేయాలో మా కలెక్టర్ గారే చెప్తారు. పేదవాళ్ళు ఏ విధంగా ఆ యొక్క ఇసుకని మట్టిని తోలుకోవాలో మా కలెక్టర్ గారే చెప్తారని తెలియజేస్తూ, నిజంగా మన అదృష్టం, ఏలూరు ప్రజల అదృష్టం, సాక్షాత్తు జిల్లా కలెక్టర్ గారు, మా సబ్ కలెక్టర్ గారు ఇక్కడికి వచ్చి డైరెక్ట్ గా ప్రజా సమస్యల్ని, ప్రజల నుంచి సమస్యలు తెలుసుకొని విని దానిపైన పరిష్కార మార్గాలు కూడా చేసే కార్యక్రమాన్ని చేస్తారని చెప్పి తెలియజేస్తున్నా. అలాగే మా సర్పంచ్.
సారి పేదలకు సంబంధించిన సమస్యలు ఎక్కువ మా దృష్టికి తీసుకొస్తా ఉంటారు. మామూలుగా అయితే మిగతా సమస్యలు ఎక్కువ చెప్తా ఉంటారు, కానీ మన ఎమ్మెల్యే గారు మాత్రం ఎప్పుడు కూడా.
ఆల్రెడీ 40 lakhs మనకి గవర్నమెంట్ ద్వారా శాంక్షన్ అయ్యాయి సార్. 2 క్రోర్స్తో హ్యాపీగా టెంపుల్ పరంగా టోటల్ రినోవేషన్ అన్నీ కూడా చేయగలుగుతాం సార్. అండ్ రిమైనింగ్ 50 to
ఏం పడద్దమ్మా, నిదానంగా వేయండి, నిదానంగా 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 వేయండి, ఇబ్బంది ఏం లేదు. దయచేసి దయచేసి ఒకరి మీద ఒకరేం తొక్కవద్దు. క్యూలో రండి, క్యూలో రండి. కలెక్టర్ గారు చాలా ఓపికగా చూడండి. హలో, అందరూ లైన్లో రండి, అందరూ లైన్లో రండి అమ్మా. ఎక్కడైనా స్టేజ్ మీదకి రావాల్సిందిగా మరి మరి కోరుతున్నాం.
మొన్నదే ఎప్పటి వరకు పెట్టావు పంట?
ఇప్పుడు ఇది 2 నెలల ముందు ఉంది సార్ పంట. తీసేయను ఒక 5-6 రోజులు చేస్తున్నాను. అంటే నవంబర్ నుంచి వర్షాలు పడతాయి కదా, ఈ లోపల తీసేయాలని.
ఇది మంచి ప్రభుత్వం 100 రోజుల్లో పూర్తి చేసుకున్న సందర్భంగా ఇది మంచి ప్రభుత్వం కార్యక్రమంలో ఏరూరు గ్రామ పంచాయతీలో చిల్లకూరు మండలం గూడూరు నియోజకవర్గంలో గౌరవ గూడూరు శాసనసభ్యులు సునీల్ కుమార్ గారితో పాటు సబ్ కలెక్టర్ గారితో పాటు ఈరోజు ఇక్కడ ప్రజావేదిక నిర్వహించుకోవడం జరిగింది. ఈ ప్రజావేదికలో ప్రజలతోనే చాలా సమస్యలు వాళ్ళకి ఏమున్నాయో, ఈ ఊరు సమస్యలు ఏంటో కూడా తెలుసుకొని, ముఖ్యంగా ఈ ఊర్లో మనకి ఏదైతే డ్రైనేజ్ సమస్య ఒకటి చెప్పున్నారు, దాన్ని పరిష్కారం చేస్తాము. అదేవిధంగా చాలామంది ప్రభుత్వ భూములు ఎన్నో సంవత్సరాల నుంచి సాగు చేసుకుంటూ ఉన్నారు. వాళ్ళకి ఎప్పుడైతే ప్రభుత్వం అసైన్మెంట్ పట్టాలు ఇస్తుందో అప్పుడు ముందుగా ఎంజాయ్మెంట్ సర్వే చేసి ప్రభుత్వం అసైన్మెంట్ పట్టాలు ఇచ్చే నాటికి అవి రెడీ చేసుకుంటాము. అదేవిధంగా ఊర్లో పక్కనే ఇండస్ట్రీస్ అదంతా ఉన్నాయి కాబట్టి వాళ్ళ వల్ల కొంచెం ఇబ్బందులు కలుగుతున్నాయని చెప్పారు. అవి ఎలాగా సమస్యలు పరిష్కారం చేయాలనేది కూడా అధికారులందరికీ చెప్పడం జరిగింది. అదేవిధంగా ఇరిగేషన్కి సంబంధించి ఒక పెద్ద ప్రాజెక్ట్ ఇక్కడ కట్టవలసి ఉంది. దానివల్ల చాలా మురుగునీళ్ళు ఇదంతా కూడా మనకి రైతులందరికీ కూడా ఇబ్బంది కలుగుతుంది. అది కూడా ప్రపోజల్స్ త్వరగానే రెడీ చేస్తాము. అదేవిధంగా స్ట్రీట్ లైట్స్, అదేవిధంగా ఓవర్ హెడ్ ట్యాంక్ మనకి అలీపురం SC/ST కాలనీలో ఓవర్ హెడ్ ట్యాంక్ కూడా కావాల్సి ఉందన్నారు, అది కూడా శాంక్షన్ చేశాము. సో ఇలాగా మనకి 100 రోజుల కార్యక్రమంలో గౌరవ ముఖ్యమంత్రి గారు అధికారులందరినీ ప్రజాప్రతినిధులతో పాటు ఊర్లోకి వెళ్ళి వాళ్ళ సమస్యలు తెలుసుకొని, అదేవిధంగా మన సచివాలయం సిబ్బంది కూడా ఇంటింటికి వెళ్ళి వాళ్ళు 100 రోజుల్లో ప్రభుత్వం ఏం చేసింది, రాబోయే రోజుల్లో ఇంకేం చేయబోతున్నాం అనేది ప్రతి ఇంటికి తెలియజేసి దాన్ని మాకు పాంఫ్లెట్ ఒకటి కూడా ప్రతి ఒక్కరికి అందజేసి తద్వారా ప్రజల వద్దకే మనము అధికారులు అదేవిధంగా ప్రజాప్రతినిధులు వెళ్ళి వాళ్ళతో మమేకమై మనం వాళ్ళ సమస్యలు పరిష్కారం చేయటం కోసం అనేది మనకు ఈరోజు ఈ కార్యక్రమం నిర్వహించుకోవడం ఒక ముఖ్య ఉద్దేశం. దాంట్లో భాగంగానే ఈ చిల్లకూరు మండలంలో కూడా మనకు కొన్ని సమస్యలు గౌరవ శాసనసభ్యులు గారు కూడా మా దృష్టికి తీసుకురావడం జరిగింది. కొన్ని శాంక్షన్స్ అడిగారు, గూడూరు మండలం కూడా కొన్ని అడిగారు. అవి వెంటనే కూడా ఆల్రెడీ శాంక్షన్స్ కూడా 2-3 రోజుల్లో చేయడం జరుగుతుంది. అదేవిధంగా చిల్లకూరులో మనకి ఏదైతే ఈ చాలామంది ప్రజలు ఈ మట్టి తవ్వకాల దగ్గర కొంచెం ఇబ్బందులు చెప్తున్నారు. వాళ్ళకి ఊర్లోకి తీసుకెళ్ళడానికి కూడా ఇబ్బంది అవుతుంది, పొలాలకు తీసుకెళ్ళడానికి కూడా ఇబ్బంది అవుతుంది, ఇంటి పనులకు తీసుకెళ్ళడానికి కూడా ఇబ్బంది అవుతుందని చెప్పారు. అవన్నీ కూడా అధికారులందరికీ ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఏదైతే ఇంటి పనులకి లేదంటే వాళ్ళ పొలంలో పనులకి ఏదైనా మట్టి కావాలంటే దానికి ఆపడానికి మాకు ఎటువంటి అభ్యంతరాలు పెట్టకూడదు అనేది కూడా అన్ని అధికారులకు కూడా చెప్పడం జరిగింది. అదే సేమ్ టైము మనకి ఏదైతే బయట రాష్ట్రం తరలి వెళ్తుందో అలాంటి వాటికి కానీ కమర్షియల్ వాటికి పర్మిషన్ లేకుండా తీసుకుంటే మాత్రం అది కొంచెం చర్యలు తీసుకుంటామనేది కూడా చెప్పడం జరిగింది.
సార్, చిల్లకూరు మండలంలో.